కొవ్వొత్తులన్నీ కూడా బాస్ ఓ బాస్. ప్రవీణ్ గారికి కుటుంబ శాంతి కొరకు, ఆదరణ కొరకు మరి ఈ శాంతి క్యాండిల్ పైకి ఎత్తండి అందరూ.
కృప కలిగినటువంటి దేవా, నీ చరణములు నమ్మి తమ యొక్క ఈ దుఃఖకరమైనటువంటి సంతాప సభను మేము వ్యక్తం చేస్తున్నాం. మాలో ఒకడుగా ఉండి, మరి జత పనివాడుగా ఉండి, ధైర్యంగా యేసుక్రీస్తు యొక్క సువార్తను ఆయన ప్రచారం చేస్తూ, మరీ ముఖ్యంగా క్రీస్తు యొక్క రాజ్యమును కట్టడానికి ఆయన పూనుకున్నటువంటి పనిని మాకు వదిలిపెట్టిపోయి ఉండగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఆ రాజ్య నిర్మాణ పనికి నడుము కట్టుకొని ముందుకు వెళ్ళినట్లు మా మా ప్రదేశములలో, మా మా స్థలములలో, సంఘములలో ఆ యొక్క రాజ్యము ఒక ఒక ఇటుకైనా మేము మా తరములో కట్టుటకు కృప అనుగ్రహించమని మా కోరుకుంటున్నాం. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు నిరాశతో నిరుత్సాహంతో వెళ్ళిపోకూడదు. ఇదంతా క్రీస్తు కాలము నుండి, ప్రవక్తల కాలము నుండి శరామామూలే. కాబట్టి మనము ఇటువంటి సమయాల్లో గాఢాంధకారపు లోయలో సంచరించినను మేము భయపడము అన్నట్టు, ఇదిగో క్రీస్తు యొక్క స్ఫూర్తిని మనము పునికి తెచ్చుకొని ఇలాంటి సమయాల్లో మన విశ్వాసాన్ని, నిరీక్షణను తప్పకుండా వెలిబుచ్చాలని, వ్యక్తం చేయాలని, ఈ రాజ్య వ్యాప్తిలో మనమందరం ఒక అడుగు ముందుకు వేయాలని కోరుతూ ఇక్కడ ఉన్నటువంటి వారందరినీ ప్రభు యొక్క అనుగ్రహమునకు అప్పగిస్తూ ఈ యొక్క సంతాప